సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో జ్యేష్ఠ బహుళ ద్వాదశి బుధవారం, రోహిణీ నక్షత్రం, జూలై 3వ తారీఖు యథావిధిగా 4 గంటల నుంచి 4:30 గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 4:30 గంటల నుంచి 6:30 గంటల వరకు ప్రాతరారాధన. ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబోధ సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చేత్వారగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. 7:30 గంటలకు సహస్రనామార్చనం, 8:30 గంటలకు ఆర్జిత గరుడ సేవ, 9:30 గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 11:30 గంటల నుంచి 12 గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. 12 గంటల నుంచి 2:30 గంటల వరకు సర్వదర్శనం, 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం. రాత్రి 7 గంటల నుంచి 8:30 గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. రాత్రి 8:30 గంటల నుంచి 9 గంటల వరకు సర్వదర్శనం. 9 గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది. అయితే ఇవాళ ఒక విశేషం ఏంటంటే, మన ఆలయంలో అనూచానమైనటువంటి సంప్రదాయాన్ని అనుసరించి ఈ ఆలయానికి ఉత్తర భాగంలో ఉండేటువంటి మెట్టపైన 12వ శతాబ్దం నాటికే వైకుంఠనారాయణుల ఆలయం ఉండేదిట. ఆలయం శిథిలమైంది. ఆనాడే ఆ ఆలయం ఆయనకి ఇక్కడి నుంచి 2 తూముల ప్రసాదం, ఇద్దరు అర్చక స్వాముల్ని నిబంధనం చేసి అక్కడ ఆరాధన వ్యవస్థని పునరుద్ధరించినట్టు జరిపించినట్టు శాసనాలు చెప్తున్నాయి. ఆ వైకుంఠనారాయణులకి ఆర్ద్రకార్తి ప్రవేశించిన తర్వాత, మృగశిర వెళ్ళి ఆర్ద్ర ప్రవేశమైన తర్వాత ఆర్ద్రకార్తిలో ఆ స్నపన తిరుమంజనం చేసి విశేషమైన ఆరాధన చేసి అలంకారం చేసి పరమాన్నాన్ని అక్కడే సిద్ధపరిచి తయారు చేసి ఆ స్వామికి నివేదనం చేసి పక్కన ఉండేటువంటి ఆ పొర్లు బండ పైన ఆ పాయసాన్ని కానీ వరదాగా పొర్లు పోస్తే దేశం సుభిక్షంగా సుఖశాంతులతో క్షామం లేకుండా ఉంటుంది అని ఒక అచంచలమైన విశ్వాసం. ఏడాదికి ఒక మాట ఈ కార్యక్రమాన్ని జరిపించడం ఆనవాయితీగా వస్తుంది. ఈనాడు అంటే 3వ తారీఖు బుధవారం నాడు, ఆషాఢ బహుళ ద్వాదశి నాడు ఈ కార్యక్రమాన్ని జరిపించడానికి సంకల్పం చేయడం జరిగింది. ఆ వైకుంఠవాసుల యొక్క అనుగ్రహాన్ని పొంది, స్వామివారిని దర్శించి వారి అనుగ్రహాన్ని పొంది లోకమంతా సుభిక్షంగా, సస్యశ్యామలంగా, నీరోగంగా ఉండాలి అని మనమందరం ప్రార్థిద్దాం. రండి, స్వామిని సేవించండి, తరించండి. ఇంకొక విశేషం ఏంటంటే, రోహిణీ నక్షత్ర ప్రయుక్తంగా మాధవధార వేణుగోపాల స్వామి ఆలయంలో ఈ ప్రతి మాసం జరిగేటువంటి అష్టాక్షరి హవనం ఈనాడు జరుగుతుంది. ఉదయం సుమారు 8 గంటల ప్రాంతంలో ఆరంభమవుతుంది. అక్కడ కూడా వేణుగోపాల స్వామిని సేవించి ఈనాడు స్వామి అనుగ్రహానికి పాత్ర కండి. స్వామిని సేవించి తరించండి.